నారి హిట్ అవ్వాలి అంటున్న సీతక్క. మహిళలు ఎన్నో రంగాల్లో ఎదుగుతున్నారు. అయినా వారి పట్ల వివక్ష, చిన్నచూపు తగ్గడం లేదు. సమాజ నిర్మాతలు మహిళలనే నిజాన్ని మనమంతా గుర్తు పెట్టుకోవాలి. ఆడపిల్లలు ఎదిగేందుకు ప్రతి ఒక్కరూ తోడ్పాటు అందించాలి. మహిళలను గౌరవించాలి. ఇలాంటి గొప్ప కథాంశంతో నారి సినిమా చేసిన సూర్యకి అభినందనలు. ఈ చిత్రం పెద్ద విజయం సాధించాలి అని తెలంగాణ రాష్ట్ర స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క ఆకాంక్షించారు. ఆమని, వికాస్, వశిష్ఠ, మౌనికారెడ్డి, ప్రగతి తదితరులు నటించిన ఈ చిత్రం నారి. సూర్య వంటిపల్లి దర్శకత్వంలో శశి వంటిపల్లి నిర్మించిన ఈ చిత్రం డిసెంబర్ 25న రిలీజ్ కానుంది. ఈ సినిమా టైటిల్ పోస్టర్ గ్లింప్స్ని సీతక్క రిలీజ్ చేశారు. ఈ సందర్భంగా సూర్య వంటిపల్లి మాట్లాడుతూ, మహిళల పట్ల మనం ఎలా వ్యవహరించాలి, వారికి ఎలా సపోర్ట్ చేయాలనే కాన్సెప్ట్తో నారి చిత్రం తీశాను. ప్రతి మహిళ తమ ఇంట్లోని పురుషుడిని వెంట తీసుకెళ్లి ఈ సినిమాను చూపించాలని కోరుకుంటున్నాను అని అన్నారు.